So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, మీరు దూరంగా పెళ్లి బాజాలు పడుతున్నాయి కదండి, పెళ్లి సీజన్, ఇండియాలో పెళ్లి సీజను, ఫుల్గా పెళ్ళిళ్ళు అనమాట. సౌండ్లు ఏమైనా వస్తే ఏం పట్టించుకోకండి, నా వార్తలు మాత్రం వినండి. సో ఈ వీడియో అయిపోయిన వెంటనే మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలి. సో ఈరోజు 24వ తారీఖు 3వ నెల 24 సంవత్సరం. ఓకే, నెక్స్ట్ ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో కోవిడ్లో వీధుల్లో డ్రైవ్ చేసేటప్పుడు సాయంత్రం పూట ఇఫ్తారీ టైం దగ్గరకు వచ్చేస్తున్న టైంలో వీధుల్లో డ్రైవ్ చేసేటప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. చిన్నపిల్లలు తిరుగుతుంటారు, ఇబ్బందులు పడతారు. ఓకే, నెక్స్ట్ కువైట్ నుండి భారత్కి కొత్త రాయబారిగా మిసాల్ ముస్తఫా అల్ సమాలిన్ గారిని నియమిస్తూ కువైట్ వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. Okay, next luggage. So మీరు ట్రావెల్ చేస్తున్నారా ఇండియాకి, మీ యొక్క లగేజ్ తాళ్ళతో వాటితో కట్టినట్టు కాకుండా శుభ్రంగా నీట్గా ఉండే ప్యాకెట్లో ప్యాకింగ్ చేసుకుని తెచ్చుకోండి. తాళ్ళతో వాటితో కడితే ఇబ్బంది పడతారు. ఓకే, తర్వాత ఇంకో విషయం ఏంటంటే సండే అండ్ మండే వెదర్ అన్స్టేబుల్గా ఉంటుంది. వాతావరణ శాఖ వారు తెలియజేశారు, వాతావరణం అన్స్టేబుల్గా ఉంటుందని తెలియజేశారు. అంటే వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి. నెక్స్ట్ minister of education వారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు పిల్లలకి ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ చేయమని చెప్పి. ఓకే, ట్రావెల్ చేసే వాళ్ళు అయితే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మీ యొక్క ట్రావెల్ బ్యాగ్ తాళ్ళతో కట్టకుండా నీట్గా ఉన్న వాటిని ప్యాక్ చేసి తీసుకెళ్ళండి. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ప్రపంచంలో ఎక్కడా లేని సౌదీ కిడియాలో డ్రాగన్ బాల్ థీమ్ పార్క్ ఏర్పాటు చేశారు. ఇలాంటి పార్క్ అలా ప్రపంచంలో ఎక్కడ ఉండదు ఇంత పెద్ద పార్కు. రకరకాల గేమ్స్ అన్ని రకాలు ఉంటాయి ఇందులో. ఓకే, తర్వాత విదేశీయుల్ని జాబ్స్ రిక్రూట్మెంట్ లేకుండా రిక్రూట్ చేసుకుంటే, అంటే కొన్ని కొన్ని సంస్థలు ఏంటంటే జాబ్స్ ఏమి ఉండవు, మ్యాన్ పవర్ తెచ్చి కూర్చోబెట్టి నెలల తరబడి వాళ్ళని కూర్చోబెట్టి ఏదో నామ మాత్రం శాలరీ ఖర్చు డబ్బులు ఇస్తుంటారు. సో ఈ విధంగా చేస్తే 1 మిలియన్ రియల్ ఫైన్ వేస్తారు. పాపం వాళ్ళు ఏదో బయట దేశంలో ఉద్యోగం ఉంది వెళ్దాం జీతం వద్దాం అనుకుంటే వీళ్ళకి తీసుకొచ్చి రూమ్లో కూర్చోబెట్టి అప్పుడు 50 రియాలు అప్పుడు 30 రియాలు ఇస్తారు మా ఖర్చులకి, ఇలా చేస్తారనమాట. సో ఈ విధంగా చేస్తే 1 మిలియన్ రియాల్ ఫైన్ వేస్తామని చెప్పి గవర్నమెంట్ వారు తెలియజేశారు. నెక్స్ట్ ఇండియాకు వచ్చేవారు ఎవరైనా ఉన్నారా? ఇండియాకు ఎవరైనా వస్తే కనుక ఇలాగ తాళ్ళు కట్టినట్టు కాకుండా లగేజు సో నీట్గా ఉన్న డబ్బాల్లో బాక్స్లో ప్యాక్ చేసుకుని తెచ్చుకోండి, ఇబ్బంది. నెక్స్ట్ మనం యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే fried building construction LLC company, fried building construction company, construction LLC company ఉందా? ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తున్న కొంత తెలియచేయండి. కొందరు మిత్రులు జాబ్స్ వచ్చాయి. సో యూఏఈ వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు, వాతావరణం స్టేబుల్గా ఉంటుంది, వర్షాలు పడతాయి, మెరుపులు మెరుస్తాయని తెలియజేశారు. అయితే ట్రాఫిక్ అధికారులు తెలియజేశారు, వర్షాల కారణంగా ట్రాఫిక్ రూల్స్ ఏవైతే ఉంటాయో వీటిని అతిక్రమిస్తే 2000 దిరమ్స్ ఫైన్ వేస్తారు డ్రైవర్ అని చెప్పి తెలియజేశారు. సో నెక్స్ట్ ఆల్రెడీ వెదర్ కూడా కూల్గా కూల్గా మారిపోయింది కదా యూఏఈలో, కొంచెం కామెంట్లో పెట్టండి. తర్వాత యూఏఈ అండ్ ఈజిప్ట్ వారు గాజా వారికి ఇఫ్తారీ మీల్స్తో పాటు నిత్యావసర వస్తువులు కూడా పంపిస్తున్నారండి. సో రాసల్ ఖైమాలో ఒక డ్రగ్ డీలర్ని అరెస్ట్ చేశారు. ట్రావెల్ చేస్తారా మీరు? ఇండియాకి ట్రావెల్ చేస్తున్నారా యూఏఈ నుండి? అయితే మీ యొక్క లగేజ్ నీట్గా శుభ్రంగా చూసుకో, అంతేగాని వాటికి తాళ్ళు కట్టి ఇలాంటివి ఏం చేయకండి. కొందరు నేను చూసాను ఎయిర్పోర్ట్లోని గోను సంచులు లాంటి సామాన్లు భుజానికి చెప్తుంటారు, అలాంటి కూడా ఉన్నారు. అలాంటి పనులు చేయకూడదు. ఓకే, ఇబ్బంది పడతారు ఎయిర్పోర్ట్లో. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఇండియా ఆనియన్ ఇది ఉల్లిపాయలు ఎక్స్పోర్ట్ చేయడం బ్యాన్ చేసింది. వామన్ కానీ కాదు, మొత్తం అందరికీ బ్యాన్ చేసింది అనుకోండి. వామన్ దేశం కూడా అందులో ఉంది. సో నెక్స్ట్ ఈ డొమెస్టిక్ లా అంటే గృహ కార్మికులకు ఉన్న చట్టం ఏంటంటే, అంటే వచ్చిన కథనాల ప్రకారం గృహ కార్మికులకు ఉన్న చట్టాలు ఏంటంటే, గృహ కార్మికులకు ప్రతి నెల ముగిసిన 7 రోజుల్లోపు శాలరీ ఇవ్వాలి, ఇళ్ళలో పనిచేసే లేడీస్ కానీ డ్రైవర్స్ కానీ. ఓకే, నెక్స్ట్ తగినంత ఆహారం ఆ యజమాని ఇవ్వాలి. నెక్స్ట్ వసతి అకామిడేషన్ యజమాని ఇవ్వాలి. వైద్య సంరక్షణ ఆమెకు కానీ అతని డ్రైవర్కి కానీ ఏదైనా జరిగితే మెడికల్ ట్రీట్మెంటు ఆ యజమాని పెట్టుకోవాలి. నెక్స్ట్ పగటిపూట కొంతసేపు విశ్రాంతి ఇవ్వాలి. వారాంతరపు సెలవు, వారానికి ఒక సెలవు ఇవ్వాలి. మేబీ కొందరికి ఇస్తారు, మేబీ కొందరికి ఎవరేమో. సో అయితే రిటర్న్ టికెట్ వెళ్ళడానికి రిటర్న్ రావడానికి టికెట్ కూడా యజమాని ఇవ్వాలి. ఇది అదే రూల్, అదే లా అనమాట. ఇది ఇదే ఈ ఓమన్లో లేబర్ లాలో డొమెస్టిక్ లేబర్ లా. కానీ ఈ అంతా జరుగుతున్నాయంటే మరి జరుగుతున్నాయని చెప్పలేం, కానీ అదే గవర్నమెంట్ రూల్ ప్రకారం లేబర్ లా అంటే నేను చెప్పేది. సో నెక్స్ట్ గృహ కార్మికులు కంప్లైంట్ చేయొచ్చు. ఎప్పుడు కంప్లైంట్ చేయండి? గృహ కార్మికులు ఉద్యోగాల పేరిట మానవ అక్రమ రవాణా చేసిన, అంటే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సో చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తారు కొందరు. సో ఇటువంటి పనులు చేస్తే కనుక నేషనల్ కమిషన్కి మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో. ఇదండి ఓమన్ సంగతి. ఓకే, గృహ కార్మికులకు సంబంధించిన లా అనమాట ఇది. సో మీ హక్కులు ఇవి: ఆహారం, వసతి, వైద్యం, శాలరీ, రిటర్న్ టికెట్, రెస్ట్, ఇవన్నీ మీ హక్కులు, గృహ కార్మికుల హక్కులు. చూస్తే బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే కొందరు సొంత కార్లు కలిగి ఉండి ఇల్లీగల్గా ట్యాక్సీలు నడుపుతుంటారు. అటువంటి వారిని అధికారులు అరెస్ట్ చేస్తున్నారు. ఓకే, ఫైన్లు కూడా వేస్తున్నారు. నెక్స్ట్ బహ్రెయిన్లో కొన్ని పరిశోధనలు జరిగాయండి. లివర్పూల్ జూన్ యూనివర్సిటీ వారు, బర్మింగ్ హోమ్ విద్యాలయం వారు, కేంబ్రిడ్జ్ దుబాయ్ నుండి కేంబ్రిడ్జ్ విద్యాలయం వారు పరిశోధనలు చేయగా దగ్గర దగ్గరగా 5000 సంవత్సరాల క్రితమే బహ్రెయిన్లో 5000 సంవత్సరాల క్రితమే మలేరియాకి మెడిసిన్ కనిపెట్టారంట. మలేరియాకి మెడిసిన్ 5000 సంవత్సరాల ముందే బహ్రెయిన్లో ఉందంటండి, ఒక పరిశోధనలో తెలియందంట. ఓకే, తర్వాత ఇండియాకి ట్రావెల్ చేస్తున్నారా బహ్రెయిన్ నుండి, లగేజ్ నీట్గా ప్యాక్ చేసి, అంతేగాని తాళ్ళు ఇలా కట్టి తీసి తెచ్చుకోకండి, ఇబ్బంది పడతారు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ లేబర్ కోర్టులో ఈ మధ్యన లేబర్ కంప్లైంట్లు తగ్గిపోయాయంటండి. సో మేబీ కారణం ఏదైనా కావచ్చు, కానీ లేబర్ కంప్లైంట్లు తగ్గిపోయాయంట. అయితే నెక్స్ట్ డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో, ఖతర్లో మన తెలుగు డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో, ఇఫ్తారీ టైం దగ్గరకు వచ్చినప్పుడు ఈ వీధుల్లో సందుల్లో డ్రైవ్ చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటారు, పొరపాటున వాళ్ళకి ఏదైనా జరిగిందంటే లేనిపోని ఇబ్బందుల్లో పడతారు. రమదాన్ కాస్త విషాదంగా మారుతుంది, చాలా ఇబ్బందుల్లో పడతారు. తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో ఇఫ్తారీ టైంలో ఇఫ్తార్ దగ్గరకు వచ్చినప్పుడు స్పీడ్ స్పీడ్గా డ్రైవ్ చేసి వెళ్ళిపోతుంటారు కొందరు ఇఫ్తార్లో పాల్గొనడానికి. అలాంటి సమయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి, ఇబ్బందులు పడతారు. గవర్నమెంట్ హెచ్చరిక ఇది. సో వాతావరణ శాఖ వారు తెలియజేశారు, గాలులు వీస్తాయి, మెరుపులు మెరుస్తాయి, వర్షాలు పడతాయని చెప్పి. ఓకే, సో ఇదండి మనకి గల్ఫ్ దేశాల వార్తలు. నేను చెప్పాను కదండి, పెన్షన్ పాలసీ కోసం చాలామంది మిత్రులు కాంటాక్ట్ అయ్యారు. సో నేను ఆల్రెడీ ఫైనాన్స్ అడ్వైజర్ చాలామందితో మాట్లాడించాను, చాలామంది చేయించుకుంటా అన్నారు. తప్పకుండా చేయించుకోవాలండి, పెన్షన్ పాలసీ తప్పకుండా చేయించుకోవాలి. గల్ఫ్లో మీరు మీ ఒంట్లో ఓపుకున్నప్పుడు, ఇది మీ దగ్గర శక్తి ఉన్నప్పుడు, సంపాదించుకో స్తోమత ఉన్నప్పుడు, రేపు ఇంటికి వచ్చిన తర్వాత సంపాదించలేని సమయంలో కూడా ఈ పెన్షన్ పాలసీ మీకు ఒక ఆస్తి లాంటిది, లిక్విడ్ ఆస్తి, డబ్బు రూపంలో ఉండే ఆస్తి. మీకు తెలియకుండానే మీకు నెల నెల ఏ డేట్ని అయితే మీ పాలసీ కట్టారో ఆ డేట్కి కరెక్ట్గా మీ మెసేజ్లో మీ ఫోన్లో మెసేజ్ వస్తుంది, మీ బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ పడ్డదని చెప్పి. సో తప్పకుండా చేయించుకోండి. నేను కూడా చేయించుకున్నాను, చాలా మిత్రులు కూడా ఆల్రెడీ చేయించి పెట్టాను. మా షేర్ మార్కెట్ గ్రూప్లో అందరికీ అయితే చేయించి పెడుతున్నాను, తప్పకుండా చేయించుకోండి. Okay, bye bye.